ఇవాళ రోజు క్రిస్మస్ రోజు మీ ముందు గడపడం అంటే క్రిస్మస్ చాలా సంతోషంగా ఉంది ఈ క్రిస్మస్ మీ అందరూ కూడా సుఖ సంతోషాలు ఆయురంగాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను మీరందరూ అందరూ కూడా దేవుడిని ప్రార్థించి రానున్న సంవత్సరం అందరికీ మంచి జరగాలి అని ప్రభుల్ని వేడుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నా ఖచ్చితంగా దేవుడు అందరికీ మంచి చేయమన్నాడు కాబట్టి ఆయన చెప్పిన మాట కానీ ఆయన చెప్పిన ప్రవర్తి కానీ అందరికీ మంచి చేయండి అందరినీ సమానంగా చూడండి ఆయన అడుగు అడుగు జాడులు రావండి అని చెప్పింది ఆయన ఎప్పుడు కూడా మంచి బోధించాడు మంచి చేయమన్నాడు కాబట్టి మీరందరూ కూడా ఆయన ఆరోపించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన సూక్తులు పట్టిస్తూ అందరికీ మంచి చేస్తూ సమాజానికి మంచి చేస్తూ మీరు బాగుండి మీరు బాగుపడి అందరికీ మంచి పెట్టేస్తారని చెప్పి భావిస్తూ